ఒప్పందాల గుట్టు విప్పండి. రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు మధ్య కరెంటు కొనుగోలుపై సమగ్ర నివేదిక సమర్పించండి. ఎక్కువ ధరలకు కొని ఉంటే కారణాలు చెప్పండి. విద్యుత్ శాఖపై సమీక్షలో సీఎం revanth reddy ఆదేశం. త్వరలో కొత్త విద్యుత్ పాలసీ. సో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్ సరఫరా చేసి తీరాలి. నిరంతర సరఫరాకు ఎంత కరెంట్ అవసరం, ఉత్పత్తి ఎంత ఉండాలి అనేది కూడా చూసుకోండి. cm revanth reddy గారు అయితే కీలక సమీక్ష అయితే చేశారన్నమాట తెలంగాణలోని. తెలంగాణలో అటు రైతులకు ఇటు రేషన్ కార్డు వారికి కరెంటుపై ఎట్టి పరిస్థితుల్లో కూడా లోటు అయితే ఉండకూడదని చెప్పేసి ఈయనైతే మార్గదర్శకాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కరెంట్ అనేది ప్రతి ఒక్కరికి అందాలని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో అందువల్ల మనం చూసుకున్నట్లయితే రానున్న రోజుల్లో రేషన్ కార్డు వారికి, రైతులకు కూడా కరెంటు సమస్యలు అయితే ఉండవని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.